Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం గంగులవారి చెర్లోపల్లి పంచాయతీలోని డేగా శ్రీవిద్య అనే మహిళ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం వచ్చిన పేషెంట్ పై నిర్లక్ష్య ధోరణి వహించిన ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రం గైనకాలజిస్ట్ డాక్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్. ప్రభుత్వ ఆసుపత్రిలోకి వచ్చే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే కాన్పులు మరియు కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరిగే విధంగా చేస్తున్నప్పటికీ ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రాలు మాత్రం అది అమలు చేయటం లేదని బాధితులు వాపోతున్నారు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఉదయగిరి మండలం గంగులవారి చెర్లోపల్లి గ్రామానికి చెందిన డేగా శ్రీవిద్య అనే మహిళ కుటుంబ నియంత్రణ ఆపరేషన్ కోసం ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రానికి ఉదయం 10 గంటలకు వచ్చారు. కానీ సాయంత్రం 4 గంటల వరకు సెలైన్ పెట్టి పరీక్షలు చేసి ఆపరేషన్ చేయకుండా నిర్లక్ష్యం చేశారని బాధితులు వాపోయారు. ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న గైనకాలజిస్ట్ డాక్టర్ రవీంద్రనాథ్ ఠాగూర్ని వివరాలు అడగగా ఉదయం 10 గంటల నుంచి 2 గంటల వరకు ఓపీ చూడడం జరుగుతుందని, తర్వాతే ఆపరేషన్ చేయడం జరుగుతుందని, ఆపరేషన్ చేసే థియేటర్లో ఎక్విప్మెంట్స్ రెడీ చేసే స్టాఫ్ నర్స్ కూడా లేరని తప్పించుకునే ధోరణిలో సమాధానం చెప్పడం జరిగింది. అంతేకాకుండా గతంలో ఇదే రవీంద్రనాథ్ ఠాగూర్ ఇదే సామాజిక ఆరోగ్య కేంద్రంలో విధులు నిర్వహిస్తున్న స్టాఫ్ నర్స్పై కూడా వికృత చేష్టలు చేసి సస్పెండ్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఆరోగ్య కేంద్రానికి వచ్చే రోగులకు ఇక్కడ ఉండే సిబ్బందికి కూడా సరైన సమాధానం చెప్పే విధానం కూడా నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం జరుగుతుందని చెప్పి రోగులు కూడా వాపోతున్నారు. వచ్చిన రోగులకు సరైన విధంగా వైద్యం చేయటం లేదని విమర్శలు కూడా ఉన్నాయి. రోగులు వైద్యం చేసుకునే బెడ్ మీద కూడా కనీసం బెడ్షీట్లు కూడా వేసే దాఖలాలు కూడా లేవని అన్నారు. అదేవిధంగా పారిశుద్ధ్యం చూసినా కూడా నామమాత్రంగానే ఉంది. హాస్పిటల్లో ఎక్కడ పడితే అక్కడ ఓపీ సమీపంలోని మెట్ల కింద డ్రెస్సింగ్ చేసినటువంటి సామాగ్రి ఎక్కడ అక్కడవే పడేస్తూ ఉన్నారంటూ బాధితులు వాపోతున్నారు. ఇక ఈ హాస్పిటల్పై అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు.
అంటున్నారు సార్.
నేను అందుకనే కదా చెప్పింది. నేను రెడీ అయిన తర్వాతనే చేస్తానని చెప్పాను కదా.
మీ మామూలుగా మా సార్ 2 గంటలకు కదా ఆపరేషన్కి వచ్చేది.
2 గంటల కంటే ఓపీ ఉంటే రాలేం కదా.
మా చెరులోపల్లి ఆపరేషన్ చేపించడానికి తీసుకొని వచ్చినాము.
వచ్చారు చెప్పండి.
ఉదయం 10 గంటలకు వచ్చినాము. వీడికి ఇప్పటికి పట్టించుకోవాలా. 10 గంటల నుంచి చెకప్లు చేసుకొని అవి చేసుకొని ఇవి చేసుకొని అన్నారు. సెలైన్ కట్టిండ్రు. కట్టమంటే 4 మాటలు పోతే ఇప్పుడు 4 గంటలకు వచ్చి సెలైన్ కట్టిండ్రు. ఇప్పుడు మా నుంచి కాదు తీసుకోమన్నారు. రాత్రి
గంటలకు వచ్చాము.
హ్మ్.
10 గంటలకు వచ్చేస్తే వాళ్ళన్నీ కావాల్సిన రక్త పరీక్ష అన్నీ తీసుకున్నారు. తీసుకొని మమ్మల్ని కోసపెట్టుకున్నారు. ఇప్పుడు దాకా కోసపెట్టుకుని ఏంది సార్ అంటే మేము నైట్ అయినా చేస్తాము అని అన్నాడు.
హ్మ్.
మళ్ళీ ఇంకేం సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు.
హ్మ్.
మా ఇంట్లో వాళ్ళు అడిగితే మీరు ఆపరేషన్కి వచ్చిన వాళ్ళు 3 రోజులు ఉండాలి, 4 రోజులు ఉండాలి ఆపరేషన్, మీరు తొందరపడతారు అని ఆయన అన్నాడు.
హ్మ్.
ఇంక వెళ్ళిపోయాడు.